లక్ష రూపాయల లంచం తీసుకుంటూ భద్రాద్రి జిల్లా మణుగూరు సీఐ సోమ సతీష్ కుమార్ మధ్యవర్తిగా వ్యవహరించిన బిగ్ టీవీ రిపోర్టర్ మిట్టపల్లి గోపి ఏసీబీకి పట్టుబడ్డారు ఓ కేసు విషయంలో బాధితుల పేర్లు చేర్చకుండా ఉండేందుకు నాలుగు లక్షలు డిమాండ్ చేసి లక్ష రూపాయల అడ్వాన్స్ తీసుకున్నారు సీఐ సతీష్ కుమార్ అందుబాటులో లేరని డబ్బులు తనకు ఇవ్వాలని మధ్యవర్తిగా ఉన్న బిగ్ టీవీ రిపోర్టర్ మిట్టపల్లి గోపి డబ్బులు తీసుకున్న క్రమంలో ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయాడు కాగా పాత్రికేయులు విలేఖరులు కుల సంఘ విద్యార్థి సంఘ నాయకులు ప్రముఖులు అధికారులు ఎవరైనా సరే లంచం ఇవ్వాలని డిమాండ్ చేస్తే తమను సంప్రదించాలంటూ ఏసీబీ అధికారుల పేరిట మెసేజ్ ఆదివారం చక్కర్లు తిరిగింది అదే క్రమంలో సోమవారం బిగ్ టీవీ రిపోర్టర్ మధ్యవర్తిగా ఉండి డబ్బులు తీసుకుంటూ పట్టుబడటం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈరోజు మనం ఉన్నాం ఉన్నాము మనుగోలు పోలీస్ స్టేషన్లోనే ఈరోజు మనుగోల్ పోలీస్ స్టేషన్లో సిఏ గారినిఏ గారిని ఇంకొక మీడియట్ గోపి అనే వ్యక్తిని కూడా అద్భుతిస్తుంది ఈ ఒక ల్యాండ్ డిస్ప్యూట్ రీసెంట్గా మణుగూర్లో ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కాంట్రవర్షిల్ అయింది కొంతమంది కుటుంబల ఏరియాలో ల్యాండ్ పర్చేజ్ చేసి ల్యాండ్ని వాడి ఫ్లాట్ల రూపంలో అమ్ముకున్నారు గతంలో ఆ అమ్మింది గవర్నమెంట్ ల్యాండ్ లో ఆ ఫ్లాట్స్ అన్ని గవర్నమెంట్ ల్యాండ్ లో ఉన్నాయని రెవెన్యూ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు ఆ కంప్లైంట్ మీద ఒక ఆరుగురి మీద కేసు రిజిస్టర్ అయ్యింది మడుగులు పోలీస్ స్టేషన్లో ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఎవరైతే కేసు ఎవరి మీద రిజిస్టర్ అయిందంటే ఆ ల్యాండ్ లో ఎవరైతే ప్రజెంట్ ఎంక్రోచ్ అదే ఎవరైతే ఉన్నారో రెసిడెంట్స్ వాళ్ళ మీద అయింది కానీ ల్యాండ్ అమ్మిన వాళ్ళు ఎంక్రో ఆ ల్యాండ్ లో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళకి అమ్మిన వాళ్ళ మీద ఇంకా కేసు కాలేదు వాళ్ళు సో వాళ్ళని ఇక్కడ లోకల్ ఇన్స్పెక్టర్ సతీష్ మిమ్మల్ని కూడా కేసులు విరిపిస్తామని చెప్పేసి మిమ్మల్ని కూడా వినిపిస్తామని చెప్పేసి వాళ్ళని నాలుగు లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది నాలుగు లక్షలు డిమాండ్ చేయడం ఇతనికి సహకరించినటువంటి ఒక మీడియేటర్ ఉన్నారు అతని పేరు గోపి ఈ నాలుగు లక్షలు కూడా వాళ్ళు మోడ్ ఆఫ్ పేమెంటు ఈ సిఏ గారికి సీఏ గారు వేరే వాళ్ళకి ఏదో మూడు లక్షల రూపాయలు బాకీ ఉన్నారా మూడు లక్షల రూపాయలు వాళ్ళకి బాకీ రకూడ చెల్లించింది మా తరపున మీరు ఇవ్వండి వాళ్ళకి అని అదుపు చెప్పారు నెక్స్ట్ వీళ్ళ వన్ ల్యాక్ రూపీస్ క్యాష్ తెచ్చి ఇవ్వమన్నారు ఈరోజు సీఏ గారు ఏదో పని మీద మీరు ప్రొఫెషల్ కానీ మన గోపి మధువర్త్ ఎవరైతే ఉన్నారు సీఏ గారు నాకు ఇవ్వమన్నారు అని చెప్పేసి అమౌంట్ చెప్పారని చెప్పేసి అడ్పులు తీసుకున్నారు ఇచ్చిన వెంటనే మీడియట్ సమక్షంలో అమౌంట్ని రెటాండెడ్గా ఏసీబీ సీజ్ చేయడం జరిగింది కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది కలర్ టెస్ట్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది సిఏ గారిని కూడా మళ్ళా వెంటనే అదుపులో తీసుకున్నాను ఇద్దరిని కాన్ఫన్ట్రేషన్ చేసి మీడియా మీడియేటర్ సమక్షులు ఇద్దరు కూడా కన్ఫెస్ చేశారు ఆ కేసులో వాళ్ళు ఆ నిందితులు చేర్చకుండా ఉండడం కోసం బేతం చర్ల వెంకటేశ్వర్లు అల్లుడు కూరాకుల శ్రీనివాసరావు వీళ్ళని ఆ కేసులో చేర్చకుండా ఉండడం కోసం ఫోర్ ల్యాక్స్ డిమాండ్ చేశారు ఆ ఫోర్ ల్యాక్స్లో ఒక ల్యాక్స్ ఈరోజు సుండగా రెడీ అనే కేసులు పట్టుకుని మళ్ళీ మీ అందరి మీడియా సమస్యలో అందరికి రిక్వెస్ట్ చేస్తుంది పబ్లిక్ కానీ అందరూ కూడా ఎవరికైనా మీరు గమనిస్తూ ఉన్నారు ఈ మధ్య ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తా ఇంకా మీరు కొంచెం పబ్లిక్ ఏదైనా ఎవరైనా కొంతమంది చెప్పుకోవడానికి ఇంకా వాళ్ళ బాధ లేదని చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు అట్లాంటి వాళ్ళు ఉంటే మాది ఏసీబీది టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్ ఇది మీరు ఏ టైం అయినా మీరు కాల్ అటెండ్ అవుతామేమో ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది మీరు ఎవరు నిస్సంకోచంగా మీ ప్రాబ్లంని మీ మీరెవరో చెప్పకుండా కూడా మీ సమస్యలు మాత్రం చెప్పుకుంటే కూడా ఏసీబీ మీ రెస్పీకి వస్తుంది తర్వాత ఇంకొక కూడా మీకు ఉండొచ్చేవో ఒకవేళ ఏసీబీకి మనం చెప్తే మన పని ఏమైనా పెండింగ్లో పడుతుందని అట్లా ఉండొచ్చు అట్లాంటి కూడా అవసరం లేదు మీ పని చట్టబద్ధంగా జరగాల్సిన ప్రతి ఖచ్చితంగా ఏసీబీ కూడా ఉంటుంది ఆ పని అవ్వడానికి ఏసీబీ కూడా సహకరిస్తుంది ఎవరన్నా ఏసీబీకి పిటిషన్ ఇచ్చారని చెప్పి బెదిరించినా కూడా ఖచ్చితంగా కేసులు నమోదవుతాయి రీసెంట్గా కొత్తగూడెం త్రీ టౌన్లో కూడా కేసు నమోదైంది మీరు ఏసీబీకి ఎందుకు కంప్లైంట్లో బెదిరించారంటే ఆ కేసు కూడా రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా నమోదైంది ఏసీబీ ఖచ్చితంగా ఇక ఫిర్యాదుదారుడికి సపోర్టివ్గా ఉంటుంది మీ పని అయ్యే విధంగా అది చట్టబద్ధంగా అయితే ఖచ్చితంగా మీతో ఉంటుంది కాబట్టి అందరు కానీ మీకు ఏదైనా ఇబ్బంది రెండు కాల్ షాప్ ఉందండి ఇక్కడ మీకు వేదం చెల్లి వెంకటేశ్వర గిన్నెలు కూడా వెంకటేశ్వర అంటున్నారు ఆయన షాప్లోనే ఈరోజు ఇస్తుండగా ఇవ్వంగానే వెంటనే ఏసీ మా వెళ్ళి రైడ్ చేసి పడుతుంది కూడా అతనే కదా సార్ దీంట్లో ఇప్పుడు ఈ బేతుచర్ల వెంకటేశ్వర అలియాస్ ఈ గిన్నెలు కొట్టి వెంకటేశ్వర అలియా అయినది ఈయన పేరు పెడతానని చెప్పి బెదిరించి ఈయన పేరు వీళ్ళ మేనల్లుడు వీళ్ళ పేరు పెడతానని బెదిరించి ఫోర్ ల్యాక్స్ డిమాండ్ గతంలో ఏమన్నా డబ్బులు ఇచ్చారు ఇక ఇది ల్యాండ్ ఇష్యూ కాబట్టి ఇంకేమైనా అది మా ఏసీ ఫర్దర్ ఉంటే ఫర్దర్ డెవలప్మెంట్ ఓకే ఓకే